వాక్యం విలువ మనిషికి తెలుసా అనే విషయాన్ని గురించి కొద్ది నిమిషాలు మనము ఆలోచన చేద్దాం. వాక్యం విలువ మనిషికి తెలుసా? ప్రేమన దేవుని వారలారా, ఈ భూమి మీద మనుషులమైన మనం ఎన్నిటి వస్తువుల గురించి, ఎన్నిటినో గురించి మనకు వాటి విలువ తెలుసు, అంతే కదండి. ఒక ఎకరము ఇంత విలువ చేస్తుందని భూమి గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఒక బైకు ఇంత విలువ చేస్తుందని, ఇంత ఖరీదని దాని గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. పలానా బైక్ ఇది 1,00,000 రూపాయలు, దీని విలువ ఇంత, ఒక గేదె విలువ ఇంత, ఒక వస్తువు విలువ ఇంత, ఒక ప్యాను విలువ ఇంత అని మనుషులు భూమి మీద వస్తువుల విలువను తెలుసుకున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం విలువ మనుషులకి తెలుసా? వాక్యం విలువ ఎంతో మనుషులకు మరి వాళ్ళకి తెలుసా అని మనం ఒకవేళ ఆలోచిస్తే బైబిల్ అంటుంది, వాక్యం విలువ మనుషులకు తెలియదు నాయన అని చెబుతుంది బైబిల్. వాక్యం విలువ తెలియకనే మనుషులు సంఘాలలో ఎలా ఉన్నారు అంటే, సంఘాల్లోనికి ఎలా ఉన్నారంటేనండి, పాటలు చాలా ఆసక్తిగా పాడుతారు, ప్రార్థన చాలా ఆసక్తిగా చేస్తారు. ఈ రెండు కార్యక్రమాలు, ఆరాధన కార్యక్రమంలో ఆరాధన బాగా చేస్తారు, పాటలు బాగా పాడుతారు, అంటే ప్రార్థన బాగా చేస్తారు. వీటి మూడిటి విషయంలో చాలా ఆసక్తిని కనపరుస్తారు. ఎక్కడ వీళ్ళు నీరసపడిపోతారు అంటే, ఈ విశ్వాసులు దేవుని పిల్లలు ఎక్కడ నీరసపడిపోతారంటే, వాక్యం ఎప్పుడైతే సేవకుడు స్టార్ట్ చేస్తాడో అప్పుడు నుండి ఇంకేం చేస్తారు వాళ్ళు? నిద్రపోయే వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, తిరిగే వాళ్ళు తిరుగుతూ ఉంటారు, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారండి. ఎందుకు అలా ఉన్నారు అంటే వాక్యం విలువ తెలియకపోవడం వల్లే. అంతేనండి. వాక్యం విలువ తెలిస్తే ఎలా ఉంటారో బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు వాక్యం విలువ తెలిసిన వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు కనపరిచారు, చూపెట్టారు. ఎందుకు అలాగుంటున్నారంటే వాక్యం విలువ తెలియకనే. ఒక మాట బైబిల్ గ్రంథంలో చూస్తే, సేవకుడు ఇలా నిలబడి మాటలు మాట్లాడేటప్పుడంట కొంతమంది ఆ సంఘాన్ని చూస్తే, కొంతమంది మనుషులను చూసేసరికంట సేవకుడు చెప్పే సేవకునికి కూడా వాక్యం చెప్పాలని ఆసక్తి ఆయనకి కనపడలేదంటండి. ఫర్ సపోజ్గా నేను ఇప్పుడు మీకు వాక్యం చెప్తున్నాను, అందరూ మాట్లాడుకుంటూ ఎలా పడితే అలా లేచి తిరుగుతూ ఎవరు కూడా చెప్పే మాటలను వినేటట్లుగా కనపడకపోతే సేవకుడు ఏం చేస్తాడు? వెంటనే చెప్పడానికి ఇష్టపడడు, ఆపేస్తాడు ప్రసంగాన్ని, అంతే కదా. అలాగనే ఒకనాడు ఒక దాసుడు వాక్యం చెబుతూ ఉన్నాడంట. అక్కడున్న మనుషులు ఎలా ఉన్నారంటే ఒకసారి చూద్దాం బైబిల్ గ్రంథంలోనికి వెళితే ఎందుకు అలా ఉన్నారు అనేది కూడా మనము ఆ మాటను చదివిన తర్వాత మనకు అర్థమవుతుంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, బైబిల్ గ్రంథం అందరు తీయండి. అందరూ చదువుకున్న పిల్లల్లాగా కనబడుతున్నారు కనుక అందరూ బైబిల్ గ్రంథాన్ని తీయాలి. దేవుడు మనకి ఇచ్చాడు, అందరికీ బైబిల్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు మీరు కూడా బైబిల్ తీయాలి, వాక్యం చదవాలి, చూడాలి. మీరు ఏం వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అని యేసుక్రీస్తుల వారు మాట్లాడాడు కదా. మనం ఎక్కడ మోసపోయినా పర్వాలేదు ఈ భూమి మీద, కానీ వాక్యం విషయంలో మోసపోకూడదు. ఎందుకంటే వాక్యం ఎంత విలువైనదో ముందుకు వెళుతూ మీకు చెబుతుంటే మీకు అర్థమవుతుంది. అప్పుడు ఆ వాక్యం విషయంలో ఎలా ఉండాలనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం.
ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నవి గాని,
ఇందును గూర్చి మెల్లగా చదవండి.
మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నవి గాని
మేము చెప్పవలసినది అనేక సంగతులున్నవి కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని అంటే చెప్పడానికి కష్టము.
మీరు వినుటకు మందులైనందున వాటిని విషాదపరుచుట కష్టము.
ఎందుకు ఆ మాటను జ్ఞాపకం చేస్తున్నాడంటే వినేవాళ్ళు ఎలా ఉన్నారంట అమ్మా? మందులై ఉన్నారు. మందులై అంటే వినడానికి వాళ్ళు ఆసక్తి లేదు వాళ్ళకి. నీకు చెవి మందమా అంటాం చూడండి. మనం ఒక మాట చెప్పిన తర్వాత ఆయన చేయకుండా ఉంటే, ఆ పని చేయకుండా ఉంటే నీకు చెవులు మందమా ఏమని అంటాం. అంటే ఏంటి? ఆయనకి చెవులు ఉన్నాయి, మాట వినపడుతుంది, కానీ చెయ్యట్లేదు. అంటే ఆయన ఏమైంది ఆయనకంటే మందుడై ఉన్నాడు, బద్ధకస్తుడై ఉన్నాడు, నీరసంగా ఉన్నాడు. అంటే ఆయన అసలు వినడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు. అక్కడ పౌలు గారు కూడా వాక్యం చెప్పాలని, అనేక విషయాలను సంఘంలో బయలుపరచాలని అనుకుంటున్నాడంట, కానీ వాళ్ళు వినడానికి మందులై ఉన్నారంట. చూడండి, అంటే ఎందుకు మందులై ఉన్నారంటే వాక్యం విలువ వారికి తెలియదండి. అది పాయింట్. అక్కడ వాక్యం మీద ఆసక్తి లేదు అంటే అసలు వాక్యం విలువ తెలియకనే కదా.
అంతే కదండి. ఇవాళ మన సొంత పనుల మీద ఉన్న ఆసక్తి దేవుని కార్యక్రమాల మీద ఉందా మన ఆసక్తి? చెప్పండి, మీరు ఆలోచన చేయండి. మన సొంత పనులు అనుకోండి, వ్యవసాయ పనులు మనం ప్రారంభిస్తే వ్యవసాయ పనులకు ఎలా మనము మన ఇంటి పనులను మనం ఎంత త్వరగా చక్క పెట్టుకుంటాం చూడండి. 4 గంటలకే లేస్తుంది తల్లి, 4 గంటలకే లేస్తుంది, చకచక వంటలు చేసేస్తుంది. అలా తెలతెలవారుతూ ఉండగానే క్యారేజ్ సర్దుకొని ఎక్కడికి వెళతారు? పొలానికి వెళ్ళిపోతూనే ఉంటారు. ఎందుకు? త్వరగా పని చేయాలి. రోజు ఇలాగే అయిపోతుంది, పని అంతా అలాగే ఆగిపోతుంది. త్వరగా చేయాలి, త్వరగా చేయాలని మన పనుల గురించి మనం ఆసక్తిగా చేస్తాం. అవసరమైతే వండిన ఆహారాన్ని కూడా పొలం దగ్గర తీసుకొని వెళ్ళి తిని మన పనులు చేస్తాం. అది అయ్యేంత వరకు మనం చాలా శ్రద్ధగా చేస్తాం. ఒక్కొక్కసారి ఆ పనిలో పడి ఆహారం కూడా తీసుకోము. ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ మన పని అంటే, దాని మీద అంత ఆసక్తి ఉంది కనుకనే అలా చేస్తారు. మరి దేవుని వాక్యం, దేవుని మాటలు, దేవుని సందేశం లేదంటండి. మందులై ఉన్నారంట. అంటే వాక్యం మీద వారికి ఆసక్తి లేదు, వాక్యం విలువ వారికి తెలియదు, అందుకని వాళ్ళు మందులై ఉన్నారు. చెప్పవలసిన సంగతులు అనేకమై ఉన్నాయి కానీ అవి విషదపరచుటకు వీలు పడట్లేదు. ఎందుకు? మందులై ఉన్నారు వాళ్ళు గనక. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, దేవుని దగ్గరకు వచ్చిన పిల్లలు, దేవుని సన్నిధికి వస్తున్న పిల్లలు, దేవుని దగ్గర వస్తున్న పిల్లలు, దేవుని సన్నిధికి వస్తున్న పిల్లలండి ఎలాగుండాలో తెలుసా? ఎప్పుడూ ఆసక్తితోనే ఉండాలి. దేవుని వాక్యం వినాలి. ఇవాళ నా దాసుని ద్వారా, నా సేవకుని ద్వారా దేవుడు ఏం మాట్లాడతాడని చక్కగా వినడానికి, నేర్చుకోవడానికి సిద్ధపాటు కలిగి రావాలి దేవుని సన్నిధికి. వాక్యం చెప్తుంటే ఒకడేమో అడు తిరుగుతాడు, ఒకడేమో లేచి నిలబడతాడు, ఇలా రకరకాలుగా ఉంటాడు. సంఘ కార్యక్రమాల్లో, సంఘాలలో, మీ దగ్గర చెప్పట్లేదు కానీ చాలా ప్రాంతాల్లో అలా తిరుగుతూ ఉంటారు. సభల్లో కానీ కార్యక్రమాల్లో కానీ ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే వాక్యం విలువ వాళ్ళకి తెలియదు. ఒక ఎస్పీ వచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడుతుంటే ఆయన ముందే తిరుగుతూ ఉంటే ఎలాగుంటుందండి? ఎవరైనా తిరుగుతారా అలా? ఎస్ఐ గారు వచ్చి మాట్లాడుతుంటే ఎవరైనా తిరుగుతారా? అమ్మో అధికారి, అమ్మో అధికారి అని భయపడతారే. మరి పరలోకమందున్న దేవుడు ముల్లోకాలకు అధికారి, ఆయన దాసుల ద్వారా మాట్లాడుతున్నాడంటే మరి ఆయనకి విలువిచ్చే పిల్లలు ఉన్నారా? విలువిస్తే, గౌరవిస్తే దేవుడు నన్ను గద్దిస్తాడు, తిడతాడు, నేను అలా తిరగకూడదు, వినాలి, ఇవి దేవుని మాటలు సేవకుని ద్వారా పలికిస్తున్నాడని నీకు అర్థమవుతే అసలు దేవుని వాక్యం అయిపోయేంత వరకు నీవు అసలు లేచి నిలబడవు, తిరగవు.
దేవుడు చూస్తాడండి. కనుదృష్టి చేత ప్రతి మనిషిని కూడా చూస్తూనే ఉంటాడు. నీ పడక చూస్తాడు, నీ కార్యకలాపాలు చూస్తాడు, నీ నడక చూస్తాడు, నువ్వెక్కడికి వెళతావు, ఏం చేస్తావు, ఏం పనులు చేస్తావు, సమస్తము కూడా ఆయన చూస్తూ రాసుకుంటూనే ఉంటాడు. ఏ దినమున ఆ దినము నీ యొక్క కార్యక్రమాలు మొత్తం కూడా రాసుకుంటాడు. మరి అలాంటి దేవుని దగ్గర మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దేవుని మాటలు వినేటప్పుడు మనం ఎలా ఉండాలంటే, ఎలా ఉండాలి? మందులై ఉండొద్దు, బద్ధకస్తులై ఉండొద్దు, ఎప్పుడు ఆసక్తిగానే ఉండాలి. ప్రేమన దేవుని వారలారా, ఆసక్తి కనపరచట్లేదంటే వారికి వాక్యం విలువ తెలియదని, వాక్యం విలువ తెలియదనండి. ఒకసారి చూద్దాం. చాలా ఇవాళ మనుషులకి చాలా వాటి గురించి విలువలు తెలుసు కదా. బంగారం విలువ తెలుసు, ఏమండి, గ్రాము ఇంత, వెండి విలువ తెలుసు, తులం ఇంత అని వాటి గురించి మనకు తెలుసు. మరి వాక్యం విలువ తెలుసా మనుషులకి? అంటే వాక్యం విలువ తెలియకపోవడం వల్లే మనుషులండి భక్తి జీవితంలో సన్నగిల్లిపోతున్నారు. నిజంగా యోబు గారు ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. యోబు గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనంలో చూడగలిగితే,
దాని విలువను ఎరగరు,
నరులు దాని విలువను ఎరగరు,
ప్రాణాలున్న
ప్రాణులున్న దేశములో అది దొరకదు అని మాట్లాడుతున్నాడండి.
దేశములో అది దొరకదు.
ఇక్కడ చూడండి, నరులకు దాని విలువ తెలియదని మాట్లాడుతున్నాడు. దేని విలువ అంటే జ్ఞానం విలువ తెలియదంటండి మనుషులకి. పై మాటల్లో అదే ఉంటది. దేవుని జ్ఞానము విలువ మనుషులకి తెలియదు అంటే వాక్యం విలువ తెలియదు. నిజమేనండి, ఇవాళ మనుషులకి వాక్యం విలువ తెలియదు. అందుకనేనండి దేవుని వాక్యం విలువకు తెలియకపోవడం వలనే ఇవాళ మనుషులు దేవుని విడిచి తిరుగుతూ ఉన్నారు సమాజంలో. ఇవాళ ఎంత గొప్పదో తెలుసా దేవుని యొక్క వాక్యం? చాలా గొప్పదండి వాక్యం. మీకు అర్థం అవ్వాలి దేవుని వాక్యం ఎంత గొప్పదంటే, మనము వేటి వేటిని విలువగలిగివని మనం చెప్పుకుంటున్నాము. బంగారం విలువ కలిగిందండి, ముత్యాలు విలువ కలిగినవండి, రంగు కాగితాలు ధనము విలువ కలిగిందండి అని మాట్లాడుతూ ఉంటాం. ఏమండి, ధనాన్ని సంపాదించుకునే వాళ్ళండి చాలా జాగ్రత్తగా దాన్ని పొదుపు చేసుకుంటూ ఉంటారు. చాలా గొప్పది అది. అమ్మో, రూపాయి పోగొట్టుకుంటే మరలా అది తిరిగి రాదు అని ధనాన్ని గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ బంగారం గురించి చూడండి, బంగారం కూడా అండి దాన్ని సంపాదించుకోవడానికి అనేక ప్రయత్నాలు పడుతూ ఉన్నారు. ఎందుకంటే అవి విలువగలిగినవి. విలువగలిగినవి గనుకనే వాటిని ఎక్కడ దాచుకుంటారండి? చెప్పుల్లాగా ఎక్కడ పడితే అక్కడ పడేసి తిరుగుతారా? ఎక్కడ పెడతారు వాటిని? బీరువల్లో పెట్టేసి లాకర్ వేస్తారు.
ఏంటి? బంగారం, అలానే వెండి, అలానే ముత్యాలు, అలానే అనేక రకాల విలువ కలిగిన వస్తువులన్నీ కూడా ఎక్కడ పెడతారు? లోపల పెడతాం. అలానేనండి దేవుడు కూడా విలువ కలిగిన అవయవాలను కూడా ఎక్కడ పెట్టాడు? శరీరం లోపలే పెట్టాడు. అంటే కదండి, మన గుండె ఎక్కడ పెట్టాడు దేవుడు? ఊపిరితిత్తులు ఎక్కడ పెట్టాడు? కిడ్నీలు ఎక్కడ పెట్టాడు? లోపల పెట్టాడు. ఎందుకు అవి లోపల పెట్టాడంటే అవి విలువ కలిగినవి. విలువ కలిగినవి అంటే మనం కూడా విలువ కలిగిన వాటిని ఎక్కడ పెడతామంటే ఇదిగో బీరువాలో పెడతామండి, వాటిని భద్రపరుస్తామండి. మరి వాక్యము విలువ కలిగిందని మనుషులకు తెలుసా? నరులకు దాని విలువ తెలియదంటండి. అందుకు తెలియకపోవడం వల్లేనండి సంఘాలలో ఒక వారము వచ్చినవాడు మరొక వారానికి రాడు, మరొక వారానికి వచ్చినవాడు మరొక వారం రాడు. ఎందుకంటే దాని విలువ తెలియదండి, వాక్యం విలువ. వాటిని విలువ కలిగి అంటున్నాడు కానీ వాటిని కలిగించిన దాని విలువ తెలుసుకొనలేకపోతున్నాడు. ఇవాళ ఎన్నో సంపదలండి. ఇవాళ బంగారం ఎవరు చేశారు? అది ఎవరు చేశారండి బంగారం? మరి ఎవరు చేశారు? ఎవరు చేయలేదు, మనుషులు చేయలేదు. మరి బంగారం అది ఎలా సృజింపబడింది అంటే అది ఎలా సృజింపబడిందో తెలుసా? దేవుని వలనే. ఇవాళ దాన్ని తీసుకొని వచ్చి మెడలో పెట్టుకొని పలువురికి చూపించి అబ్బా ఇది చాలా విలువ కలిగినదని చెప్పుకుంటాం దాన్ని. అలా ధనాన్ని విలువ కలిగిందని చెప్పుకుంటాం. మనుషులు రంగు కాగితాలను తయారు చేసుకున్నది దాన్ని విలువదని చెప్పుకుంటాం. అవన్నీ కూడా ఎలా కలిగాయంటే దేవుని వలన కలిగినవి. అవి ఎలా? దేవుని మాట వలన కలిగినవండి. మనుషుల తప్ప మిగతా ప్రకృతి మొత్తం కూడా ఎలా కలిగింది? అది దేవుని మాట వలనే కలిగి ఉన్నది ఏదియు. అదే చదవండి చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం, మొదటి రెండు వచనాలు చదవండి.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడయ్యుండును.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను,
ఆయన ఆదియందు సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
ఇప్పుడు చెప్పండి, వెండి అది ఎవరు కలిగించారు? బంగారము ఇది ఎవరు సృష్టించారు? ఈ చెట్లు ఎవరు సృష్టించారు? ఈ పెట్రోలు ఎవరు సృష్టించారు? ఇంకా అనేక సమురులు ఉన్నాయి కదా, అనేక ఇంధనాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎవరు కలిగించారు? ప్రకృతిలో కంటికి కనపడే ప్రతిదీ కూడా ఆయన వలనే కలిగింది. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదంటే వాక్యం వలన కలిగిందండి. అంతే కదా. మనము ఆది కాండములో ప్రకృతి కలగడానికి దేవుడు సృష్టి కార్యక్రమాన్ని గురించి ముందుగా మాట్లాడతాడు. ఏమని? ఆది యందు దేవుడు భూమాకాశములను సృజించెను. ఎలా?
ప్రతిదీ కూడా ఆయన మాట ద్వారా కలిగింది. మనల్ని ఎలా చేశాడు దేవుడు? మాటతో చేయలేదు. ఎలా చేశాడండి మనల్ని? తన చేతులతో నీ హస్తములే నాకు అవయవ నిర్మాణము చేసి ఉన్నాయని యోబు మాట్లాడతాడు. అంటే మనల్ని ఎలా చేశాడు దేవుడు? తన చేతులతో చేశాడు. మరి ఈ ప్రకృతిని ఎలా చేశాడంటే మాట ద్వారా చేశాడు. మరి మాట ద్వారా చేశాడంటే ఈ బంగారం ఎలా కలిగింది? మాట ద్వారే. ఈ వెండి ఎలా కలిగింది? మాట ద్వారే. ఈ రంగు కాగితాలు చెట్లనే కదండి వాళ్ళు తయారు చేసి ఇవాళ ఆ చెట్లనే కదా వాళ్ళు రంగు కాగితాలుగా తయారు చేసి ఇవాళ నోట్లుగా మన మధ్యకి తీసుకొస్తున్నారు. అవే కదా ఇవాళ 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000 నోట్లు, ఇవన్నీ ఎలా రంగు కాగితాలు. ఇవన్నీ ఎలా కలిగాయి అంటే ఇదిగో దేవుని మాట వలన కలిగాయి ఇవన్నీ. ఏంటి? ప్రకృతిలో ఉన్నవండి. అంటే ఇప్పుడు బంగారం విలువ కలిగినదా, బంగారాన్ని కలిగించిన వాక్యం విలువ కలిగిందా? మీరు చెప్పండి, ఏది విలువ కలిగినది? వాక్యం విలువ కలిగినది. అంత గొప్పదండి. మనకి మనకి మనం మన దాని విలువ తెలియక మనం ఏం చేస్తామంటే 500 కూలీ వస్తుందని ఆదివారం కూడా పని మానేసుకుని ఎక్కడికి వెళతాం? కూలికి వెళ్ళిపోతాం. నువ్వు ఆ 500 రూపాయలకి నువ్వు ఆశపడి దేవుని సన్నిధిని విడిచి వెళ్ళిపోతున్నావంటే నువ్వు కూడా ఎవరో తెలుసా? ఇస్కరియోతు యూదా లాంటి వాడివే నువ్వు కూడా. ఆయన ఏం చేశాడో తెలుసా? 30 వెండి నాణ్యములకు యేసుక్రీస్తుల వారిని అమ్మివేశాడు. నువ్వేం చేస్తున్నావో తెలుసా? 500కి నువ్వు దేవుని సన్నిధిని మానేసి వెళుతున్నావంటే నువ్వు కూడా దేవుణ్ణి అమ్మివేసిన వాడవే. గుర్తుపెట్టుకోండి. అంటే నీ 500 కంటే యేసుక్రీస్తుల వారు తక్కువవాడా? తక్కువవాడండి ఆయన? కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదంటే ఏంటి దాని ఆ మాటకు అర్థం ఏంటి? నువ్వు అనుభవించే ప్రతిది కూడా ఆయన వలనే కలిగింది. నువ్వు పీల్చే గాలి, నువ్వు త్రాగే నీరు, నువ్వు తినే ప్రతి మెతుకు, నువ్వు త్రాగే నీరు, నువ్వు పీల్చే గాలి, నువ్వు అనుభవించే సూర్యుడు, ప్రతిదీ కూడా ఆయనవే కదండి. అవన్నీ ఎలా కలిగాయి అంటే వాక్యము ద్వారానే కలిగాయి. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక వాక్యం ఎంత గొప్పదండి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం చదవండి.
ప్రపంచములు దేవుని వాక్యం వలన
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవియు.
నిర్మాణమైనవి, అందును బట్టి
చూడండి, ప్రపంచములు దేవుని వాక్యం వలన ఏమయ్యాయంట? నిర్మాణములనైన. ఎన్ని ప్రపంచాలండి! ప్రపంచం అనగానే మన ప్రపంచమే కాదు, జంతు ప్రపంచం ఉంది, మనిషి ప్రపంచం ఉంది, పక్ష ప్రపంచం ఉంది, ఏ జాతికి ఆ జాతి ప్రపంచం ఉంది కదండి. లేదా నీళ్ళలో జీవించే అవి జలచరములు లేవా? ఉన్నాయి. చేపలు, అది చేపల ప్రపంచం. అది ఆకాశములు ఎగిరే పక్షులున్నాయి, వాటితో ప్రపంచం. మనుషులు భూమి మీద నివసిస్తున్న ఇదో ప్రపంచం. ఈ ప్రపంచములు ఎలా నిర్మించబడ్డాయో తెలుసా? దేవుని వాక్యం వలనండి.
దేవుని వాక్యం వలన ప్రియమైన దేవుని వరలారా, నిజమే, దేవుని మాట వలన ఇవన్నీ సృష్టింపబడ్డాయి. నువ్వు మాట్లాడితే ఏమొస్తుంది? మనం మాట్లాడితే ఇదిగో చెట్టు కలుగునగాకంటే నువ్వు మాట్లాడితే వస్తుందా? ఆ రోజు ఆయన పలికాడు. ఏ ఏ జంతువులు భూమి మీద ఉన్నాయో వాటినన్నిటిని కూడా పలికాడు కనుకనే ఇవాళ అవన్నీ ఉన్నాయి భూమి మీద. ఎన్ని చెట్లు ఉన్నాయి వాటిని అన్నిటి పలికాడు కాబట్టి ఆ చెట్లు ఉన్నాయి. ఈ ఆకాశాన్ని భూమిని వాటినన్నింటినీ పలికాడు కనుకనే ఇవాళ అవన్నీ ఉన్నాయి. మాట ద్వారా కలిగించాడు వీటినన్నిటిని. అంటే వాక్యం ఎంత శక్తి కలిగిందో మీరు ఆలోచన చేయాలండి. దేవుని మాటకు పవర్ ఉంది. అంత శక్తి కలిగిన ఆ వాక్యమే ఇవాళ ప్రపంచాలను నిర్మించింది. ప్రేమన దేవుని వర్లారా, అంత గొప్పది వాక్యం. ఆ వాక్యం విలువ మనకు తెలిస్తే దేవుని సన్నిధి మనము విడిచిపెట్టము. అదే అంటున్నాడు కదా, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి అని మాట్లాడుతున్నాడండి. చాలా విలువ కలిగిన వాటితో, ఆ వాక్యంతో దేనిని కూడా మనము సరితూచలేము. అంత గొప్పది. నువ్వు బంగారాన్ని తీసుకొచ్చి దాని పక్కన పెట్టినా లేదు నెట్టేస్తుంది. వెండిని తీసుకొచ్చి దాని పక్కన పెట్టినా లేదు నెట్టేస్తుంది. అలా నీ డబ్బుని తీసుకొచ్చి అక్కడ పెట్టినా అలా నెట్టేస్తుంది. అది నాకు సరికాదు, సరి తూగదు, ఎందుకంటే వాటినన్నిటినీ కలిగించింది నేను అని మాట్లాడుతుందండి. ఒకసారి బైబిల్ గ్రంథంలోనికి మనం వెళ్ళగలిగితే చూడండి, యోబు గ్రంథం 28 అధ్యాయం 15 వచనం చూడండి.
సువర్ణము దానికి సాటైనది కాదు,
సువర్ణము దానికి సాటైనది కాదు.
దాని
సువర్ణము బంగారము వాక్యానికి అసలు సాటి కాదని మాట్లాడుతున్నాడా.
విలువ కొరకై వెండి తూచరాదు,
దాని విలువ కొరకై ఆ వెండి తూచరాదు, అది ఓపీరు బంగారముకైనను విలువగల గోధుమకైనను నీలముకైనను.
అది ఓపీరు బంగారముకైనను విలువగల గోమేదకమైనను నీలముకైనను కొనవలది కాదు.
అది అండి, అంత గొప్పదండి. మన చేతుల్లో 66 పుస్తకాలుగా ముద్రించి ఉన్న ఈ గ్రంథము చాలా విలువ కలిగినదండి, విలువ కలిగినది. ఆ విలువ కలిగిన గ్రంథానికి మనము గౌరవం ఇవ్వాలి, మర్యాద చూపాలి, ప్రతిరోజు దాన్ని చదవాలి అండి. రాజు అండి, రాజు ఎవరో తెలుసా? దావీదు గారు రోజుకి ఎన్ని మార్లు ప్రార్థన చేసేవాడంట? రాజే సింహాసనంలో ఉన్నవాడే రోజుకు ఎన్నిసార్లు చేసేవాడంట? 7 మార్లు ప్రార్థన చేసేవాడంట. ఆ భక్తుడు అంత బిజీగా ఉన్నవాడేనంట. దివారాత్రములు ఏం చేసేవాడంట ఆయన? వాక్యమును ధ్యానించేవాడంటండి. మరి ఆయనకంటే ఎక్కువ బిజీ ఏం కాదు మనం బిజీనేంటి కాదు. రాజ్యే సింహాసనం ఉన్నవాడే అంత బిజీగా ఉన్న ఆయన రోజు దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానించేవాడంట. ఆయనకు అర్థమైంది ఆయన ఎందుకు ధ్యానిస్తున్నాడు, ఆయనకు అర్థమైంది వాక్యం ఎంత గొప్పదో.
అందుకని నీ వాక్యము నాకేమిస్తుంది అన్నాడు? నెమ్మదినిస్తుంది అన్నాడు. బాధల్లో అది నాకు నెమ్మదినిస్తుందని. ఇవ్వాలండి, ఉద్యోగం చేస్తారు, తినడానికి అన్నీ ఉంటాయి, అన్నీ ఏం కావాలంటే అవి ఉంటాయి. ఉద్యోగం చేస్తారు, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులే, చక్కగా అన్నీ సంపాదించుకుంటారు, అన్నీ బాగానే ఉంటాయి. మరి వారి బ్రతుకుల్లో శాంతి సమాధానాలు ఉన్నాయా? ఉన్నాయా? మాకు తెలిసిన ఇద్దరు ఉన్నారండి, టీచర్స్, ఇద్దరు టీచర్సే. వాళ్ళిద్దరు టీచర్సే కానండి, వాళ్ళు ఎప్పుడు తగాదాలి, ఎప్పుడు గొడవలే, అన్నీ ఉన్నాయి. కానీ వారి బ్రతుకుల్లో ఏం లేదు, నెమ్మది లేదు. ఎందుకు నెమ్మది లేదంటే వాళ్ళు లోక జ్ఞానంలో ఉన్నారు, లోక జ్ఞానాన్ని నేర్చుకున్నారు. భార్యాభర్తలుగా ఎలా సమస్య వస్తే, ఇబ్బందులు ఏదైనా ఇరుకులు వస్తే ఎలా దాన్ని సాల్వ్ చేసుకోవాలో, ఎలా అర్థం చేసుకోవాలో అనేది వాళ్ళకి తెలియదండి. ఎవరైతే వాక్యాన్ని సంపాదించుకొని ఉంటారో, వాక్యము నేర్చుకొని ఉంటారో, వాక్యం విలువ తెలుసుకొని ఉంటారో, తగ్గి అణిగి మణిగి చక్కగా అణుకుగా బ్రతుకుతూ చక్కగా జీవిస్తారండి. ఎవరు? వాక్యం తెలిసిన వాళ్ళు. దావీదు అంటాడు, ఇదిగో బాధలలో నాకు అది నెమ్మదినిస్తుంది. ఏంటది? వాక్యం. అందుకనండి ఆయనకు అర్థమైంది కనుకనే, వాక్యం విలువ తెలిసింది కనుకనే దివారాత్రములు దానిని ధ్యానిస్తూ బ్రతికాడండి మహానుభావుడు. ఆయన గొప్పవాడండి. అంతేకాదండి, వాక్యం ఎంత గొప్పదో తెలుసా? ఎంత గొప్పదో మీరు ఇప్పుడు చదవాలి. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టాత్మ మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యము.
శక్తి గల వాక్యము సాత్వికముతో
మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యము.
శక్తి గల వాక్యమును.
అది ఇక్కడ పడిపోవాలి, మైండ్లో పడిపోవాలి. వాక్యం అనేది ఏంటంట? మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యం అండి. డబ్బు మన ఆత్మలను రక్షించదు, మన ఆస్తులు మనల్ని రక్షించవు. ఎక్కడ? మన ఆత్మను రక్షించవు ఇవి, వాక్యము రక్షిస్తుందంట. చూడండి ఎంత అద్భుతమైన మాట అండి. మన ఆత్మలను రక్షించేది ఏంటంటే అది వాక్యం అంటండి. పిట్టకథలు కాదు, జోకులు వేసేవాళ్ళు కాదు కదండి ఇది. ఎవరైనా అలానే చాలామంది ఏం చేస్తారంటేనండి, కొంతమంది ఉన్నారు వాక్యం ప్రారంభిస్తే జోకులే. అప్పుడేనండి కింద ఉన్న వాళ్ళకి కూడా చాలా సంతోషపడతారు, ఆనందపడతారు, ముఖాలు మొత్తం వెలిగిపోతాయి. నిజమండి, జబర్దస్తి ప్రోగ్రాం ఎలా జరుగుద్దో అలా జరిగితేనండి సంఘాల్లో కూడా చాలా ఆనందపడతారు. ఎందుకంటే ఇలా గద్దింపు, వాక్యంలో హెచ్చరికలు ఏముండవు వాళ్ళకి. హాయిగా దురద చెవులు కలిగిన వారై ఉండి వాళ్ళను చక్కగా సంతోషపెట్టే వాళ్ళే కావాలి. అలాంటి బోధకులు ఇవాళ ఉన్నారు చాలామంది. వద్దు వద్దు, మనకి ఎలాంటి వాళ్ళు కావాలంటే వాక్యంతో మనల్ని సరిచేయాలి, పరలోకానికి నడిపించే సేవకులు మనకు కావాలి.
ఇక్కడ ఏమని వ్రాయబడింది? మీ ఆత్మలను రక్షించే శక్తి గల వాక్యం అంటున్నాడు చూడండి. అంటే మన ఆత్మలను రక్షించేది ఏది? ప్రపంచంలో ఏది కాదండి మన ఆత్మలను రక్షించేది వాక్యం. ఇక దీని విలువ నీకు తెలిస్తే మన ఆత్మను మనం రక్షించుకోవాలంటే ఏం చేయాలి? వాక్యం ఎల్లప్పుడూ కూడా మనము పఠించే పిల్లలుగా ఉండాలి. ప్రార్థన, గృహ కూడికలు పెడతారా? మానివేయకూడదు. ఆరాధన కార్యక్రమాలు పెడతారా? మానివేయకూడదు. సభలు పెడతారా? మానేయకూడదు. ఇలా మానేయకుండా ఎవరైతే అటెండ్ అవుతూ ఉంటారో, వాక్యం మీద ఆసక్తిని కనపరుస్తూ ఉంటారో, వాక్యాన్ని సంపాదించుకుంటూ ఉంటారండి, వారి జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయండి దేవునిలో. జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా చెప్తున్నాను, వాక్యం ఎంత విలువైనది. ఇదిగో ఈ ప్రపంచాలను నిర్మించిందంట వాక్యం, మాట, దేవుని మాటే. అలానే వాక్యం అనేది ఏంటంటే ఆత్మలను రక్షించేదంటండి. ఇంకా అంతేకాదు, ఈ వాక్యమే ఇంకా ఎంత గొప్పదో చెబుతుందండి. వాక్యం ఎలాంటిదో మనం చూడగలిగితే బైబిల్ గ్రంథంలో చూడండి. ఇంకొక మాట మనం చూస్తే యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనాన్ని చదువుదాం.
పరలోకంలో ఉంది కాబట్టి ఆ పరలోకంలో మనం నివసించాలంటే నువ్వు భూమి మీద ఎలా బ్రతకాలో తెలుసా? లేఖనములను అనుసరిస్తూ మనము బ్రతకాలి. అంటే లేఖనం అంటే
ఆ దేవుని మాట వలనే మనం ఏం చేస్తాం? బ్రతుకుతాం. సాతాను వచ్చి యేసుక్రీస్తుల వారిని శోధించింది కదా, ఇదిగో ఈ రొట్టెని, ఈ రాళ్లను రొట్టెలుగా చేసి నువ్వు తిను అంటే అయ్యో పిచ్చిదానా అంటాడు కదా, అలాగే మాట్లాడతాడు. యేసుక్రీస్తుల వారు ఏమంటాడు? ఇదిగో దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన మనిషి ఏం చేస్తాడంట? బ్రతుకుతాడు, జీవిస్తాడని చెప్పాడంటే. అంటే మనము కూడా దేవుని మాటలను అనుసరించి జీవిస్తే మనము ఎక్కడికి వెళ్తాము? ఆ నిత్య జీవంలోనికి. అంటే వాక్యం ఎంత గొప్పదో మీకు అర్థమవుతుందా? చాలా గొప్పదండి. అది మనల్ని పరలోకానికి నడిపించే గొప్ప శక్తి కలిగిందండి ఆ వాక్యం. నేనే మార్గం అన్నాడు, నేనే జీవం అన్నాడు. అంటే నా వాక్యమే మిమ్మల్ని జీవింపజేస్తుంది. అవును, ఆయనే కదా వాక్యము. ఆయన ద్వారానే మనం పరలోకానికి వెళతాం. అంటే యేసుక్రీస్తుల వారికి వాక్యమను పేరు పెట్టబడింది. ఆ వాక్యం ప్రకారంగా మనం బ్రతికితే, దాని ద్వారే, దాని ప్రకారంగా బ్రతికితే దాని ద్వారే మనము పరలోకానికి వెళ్తాం. ఈ లింకు మనకు అర్థం అవ్వాలి. వాక్యానుసారంగా బ్రతికితే అంటే యేసుక్రీస్తు వారు ఎలా అయితే బ్రతికారు మనం కూడా అలా బ్రతికితే నిత్య జీవంలోనికి మనం వెళతాం. అంత గొప్పదండి వాక్యం. అమ్మా, మనం పాటలకు కనపరిచే ఆసక్తి, ప్రార్థనకు చూపించే ఆసక్తి అంతకంటే ఎక్కువగా రెట్టింపు మనం వాక్యానికి ఇవ్వాలి. ఎందుకంటే వాక్య సంబంధమైన జీవితము, వాక్య సంబంధము లేని జీవితము దేవునికి అసలు అవసరమే లేదండి. పెదవులతో నన్ను ఘనపరిచెదరు కానీ వారి హృదయం నాకు చాలా దూరంగా ఉందంటే ఏంటది?
వారి జీవితాలు వాక్యానుసారమైనవి కావు. వింటారంట, విడిచిపెడతారంట. అలాంటి వారు దేవునికి అవసరం లేదు. వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళే దేవునికి అవసరం. కాబట్టి ప్రేమన దేవుని వారులారా, వాక్యం విలువ ఇవాళ మనిషికి తెలిస్తే సంఘాలలో మనుషులు అలా ఉండరు, విశ్వాసులు అలా ఉండరు. వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తారు, వాక్యం కొరకు చక్కగా ఆలోచిస్తారు, బ్రతుకుతారు, వాక్యం కొరకు తెగించి వారి బ్రతుకులను ముందుకు కొనసాగిస్తారు. కాబట్టి వాక్యం విలువ తెలుసుకున్న పిల్లలుగా మనమందరము కూడా దేవుని కొరకు దేవుని మాటలు వింటూ ఎప్పుడు కూడా దాన్ని సంపాదించుకునే పిల్లలుగా మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.